థామస్ అండి, వలసపల్లి అండి, ముసునూరు మండలం, కృష్ణా జిల్లా, ఇప్పుడు ఏలూరు జిల్లా చేశారు.
ఎక్కడండి మీది? వలసపల్లి. ఓకే.
బాబ్జీ గారు కూడా మీకానే కదా?
అవునండి.
ఓకే.
అదే బాబ్జీ గారి కాడికి వస్తున్నాం.
మిరప తోటలు అంటే పడి చచ్చిపోయాడు వీళ్ళంతా. మీరు ఎంత లెక్క రమ్మన్నా సరే మిరప తోట చూడండి, ఎడదీసేస్తారు చేరు.
వాటర్ మెల అనేక బొప్పాయి
థామస్ గారు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇప్పుడు మీరు చూస్తుంది?
చెప్పండి సార్. పర్లేదండి.
ఏ రకం ఇది?
నేడు కూడా వచ్చిన బాబ్జీ గారికి.
ఇది అన్నారు కదండి Ivanka, Ivanka రకం అంటున్నాడు రైతు కూడా.
Ivanka Ivanka nine seven.
పర్లేదు, పెట్టవలసిన ఇస్తున్నాం అంటున్నాడు. సీక్రెట్ మాకు పర్లేదండి, మాకు పర్లేదండి.
రైతు కాదండి మీరు చూసేది. ఓకే.
రైతు కూడా ఈ కంపెనీ వాళ్ళు సీక్రెట్ మందులేమి ఇవ్వలేదని చెప్తున్నాడు.
ఇది నా మన సొంతంగా సెల సెలక్షన్
తనే కొట్టుకున్నానండి, నాకు సీక్రెట్ మందులేమి ఇవ్వలేదు. ఫీల్డ్లోకి వెళ్ళాను, ఇది ఇత్తనం నాకు నచ్చింది, ఇది ఒక ఎకరం పాతికి పెట్టాను అంటున్నాడు. ఇది పెట్టుకోవాల్సిన ఇత్తనం అని పర్లా.
ఓకే.
దగ్గర దగ్గర బొడ్డెత్తి వచ్చిందండి, బొడ్డెత్తి వచ్చింది, చివరికాయ కల్లా సాగిందండి.
ఓకే.
పెట్టవలసిన ఇత్తనం. దయచేసి మీరు ఒక పది పదిహేను రోజుల్లో మా ఫీల్డ్కి కనుక వస్తే మా ఏరియా మా చేలు కూడా మీరు చూసుకుంటే కతి అంటే ఇంతకు మించిన టాప్ ఇత్తనాలు ఏమి లేవు.
చూద్దామండి మేము కూడా వద్దాం.
కాకపోతే మా ఏరియా ఒకసారి మీ కంటపడితే మీరు కూడా వచ్చి మా నలుగురు రైతుల్ని
సార్ మీరు రండి. మీ పేరండి?
నా పేరు సోదగాని నాగరాజ్ అండి, వలసపల్లి నుంచి అండి, ముసునూరు మండలం.
ఎక్కడ నుండి వచ్చిల్లు? మండల్, ఆంధ్రప్రదేశ్. ఓకే. మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇవాంక?
అబ్బా నువ్వు కుడిపోయా
బాగుందండి,
ఓకే.
చెట్టు
వేయవచ్చు అంటారా?
వేయొచ్చండి.
ఓకే. గురుగారు మీరు వెళ్ళిపోతున్నారు, రండి రండి
పంట పండాలండి రమానందంగా. ఇప్పుడు మామూలు గురించి రంగారావు గారు రండి సార్,
రండి. సార్ మీ పేరండి?
నా పేరు నవీన్ సార్.
నవీన్.
మాకు విత్తనాలు పంపిండి,
వలసపల్లి సార్
ఇంటి పేరు?
విత్తనాలు పంపిస్తే కదా.
మాది వలసపల్లి సార్. Gollapalli Naveen sir.
Okay, Valasapalli.
మాది వలస Valasapalli sir.
Okay. ఏ విధంగా అనిపిస్తుంది మీకు ఇవాంక?
ఇట్రా ఇట్రా,
బాగానే ఉంది సార్. పైకంటా కాసింది, పచ్చి చివరికంటా కాసింది.
అరే
బాగా చివరి కొమ్మ కూడా పచ్చికాయ కాసింది.
రామారావు ఇటు వచ్చి
ఓకే.
వంకాయ విత్తనం పెట్టుకోవచ్చండి.
తెలండి పాయక.
మీరు ఎక్కడికి వచ్చి చూస్తున్నారు ఈరోజు?
హిమామూర్ అండి, హిమాం నగర్, Khammam district.
ఇమాం నగర్, ఏనుకూరు, ఖమ్మం జిల్లా. Okay, thank you అండి. గురుగారు మీరు ఆ బోర్డు ఇవ్వండి.
మాది వలసపల్లి అండి, కాటూరు నాగేశ్వరరావు అని. విత్తనం మంచిదని తీసుకొచ్చారు ఫీల్డ్ మీదకి, చూసాము. ఇది ముప్పై చిల్లర అయిద్దండి ఎకరానికి వచ్చి. మొదల్లో కాయ అట్టుంది, చివరి కాయ కూడా అట్టాగుంది. విత్తనం పెట్టుకోవాల్సిన విత్తనం
మన దగ్గర రైతులు పెట్టుకోవచ్చు అంటారా?
మన దగ్గర రైతులు పెట్టుకోవచ్చు. రైతులు వచ్చి చూసాము, ఫీల్డ్ మీద తీసుకొచ్చి చూపించారు. మేము కూడా పెట్టుకోవాలని దీన్ని అనుకుంటున్నాం. ఇస్తే మాత్రం మాది వలసపల్లి ముసునూరు మండలం పెట్టుకుంటామండి. ఇస్తే ఒక ఎకరాన్ని పెట్టుకుంటాం.
Thank you అండి. సార్ రండి, భలే వాళ్ళు రండి, మీకు నచ్చిందే చెప్పండి. మీరు అంత దూరం నుండి మా కోసం వచ్చారు.
మీ పేరు?
నా పేరు మందలపు రంగారావు అండి.
రంగారావు గారు,
వలసపల్లి, ముసునూరు మండలం, నూజివీడు తాలూకా, ఏలూరు జిల్లా.
ఓకే.
మిర్చి చూడటానికి వచ్చినాము మేము, ఖమ్మం జిల్లా. ఈ ఊర్లో రైతు ఇవాంటా కంపెనీ ఇవాంక వేశారు, బాగుంది. కింద ఏ రకంగా కాసింది, పై దాకా అదే రకంగా.
తోట మొత్తం తిరిగి చూశారు కదా, మీకు అర్థమైంది ఏమనిపించింది?
ఒకే సైజు, ఒకే కాయ, కింద నుంచి పైకి ఒకేలాగా ఉంది. చెట్టుకు వచ్చి ఏడు వందల కాయ దాకా కాసింది.
ఏడు వందల కాయల వరకు ఉన్నాయి.
ఏడు వందల దాకా ఏ చెట్టు అయినా చూసుకున్నా ఏడు వందల కాయ కాసిందండి.
ఓకే,
విత్తనం మట్టుకు బాగుందండి. అందరం పెట్టుకుందామని ఆలోచనలో ఇంకా మాతో పాటు తోడు రైతులకి ఒక వంద మందికి రెండు వందల మంది చుట్టుపక్కల వాళ్ళు చెప్పి మేము ఇచ్చే చేస్తామండి.
మంచిదండి.
సార్ మీరయ్యా
బాబాయ్ మీరు చెప్పండి, మీ పేరు చెప్పండి,
నాకంత
చెప్పి
మీ పేరు చెప్పండి. భలే ఉన్నారు మీ పేరు, చేతులు వదిలిపెట్టండి.
మాది వలసపల్లి అండి, ఏలూరు తాలూకా, సచివాలయ నాగేశ్వరరావు నా పేరు.
సత్తుపల్లి నాగేశ్వరరావు గారు.
మా ఏలూరు తాలూకా, నూజివీడు ముసునూరు మండలం. ఇక అంతే అంతే చెప్తానండి.
ఇతనం బాగుందా?
విత్తనం అండి లెక్క ఉందండి దానికి. ఆరు వందలు కడితే ఇరవై అండి. అక్కడ ఎన్ని అన్న కాసినా నలభై దాటి వెళ్ళొద్దండి.
ఓకే. గురుగారు మీ పేరండి?
మళ్ళీ రామారావు.
రామారావు గారు. మీకే విధంగా అనిపిస్తుంది?
బాగుందండి కాయ,
ఓకే. విత్తనం పేరు?
బాగా బాగానే ఉంది.
సరే, పర్లేదు. అందరూ కొందరు మాట్లాడతారు, కొందరు మాట్లాడలేరండి.
నా పేరు కాటు కాటు రామారావు అండి, ముసునూరు మండలం.
గురుగారు మీ పేరండి? కాటు రామారావు గారు. ఓకే
ఫీల్డ్ పెడుతున్నారని చూద్దామని వచ్చామండి.
ఓకే.
చేను చూస్తే బాగానే ఉంది. ఒక ఆరు వందల కాయ దాకా ఉంది, చెట్టు ఆరు వందల దాకా ఉంది.
చెట్టుకు ఆరు వందల కాయల వరకు ఉన్నాయి. ఓకే, మీరేమంటారు?
వస్తాయి
రైతుకు ఉపయోగపడే విత్తనమేనా?
రైతుకు ఉపయోగపడుతున్నాం. కాకపోతే మేము మా ఏరియా ఇంకా పెట్టలేదు కాబట్టి అది పెట్టుకుంటే బాగుంటుందని
మీలాంటి వాళ్ళు ఛాన్స్ ఇచ్చేది ఉంటే మేము ఇస్తామండి. మీరు వేసే మీ ఎకరంలో మీరు ఒక నాలుగు ఎకరాలు వేస్తుంటే దాంట్లో ఒక ఎకరం మందమే చూడండి.
రండి వస్తే. మూడు ఎకరాలన్నర
ఈ ఇవాళ ఈ మొక్క ఏ విధంగానైతే ఈ చైన్లో చూసారు.
మూడు ఎకరాలన్నర వేసానండి ఈ ఏడు. అంటే మాదిరిగా ఉందండి మరి ఈ ఏడు.
ఓకే.
ఇదైతే కాసిందండి బాగానే గట్టిగానే, ఒక ఇరవై ఇరవై రెండు ఇరవై నాలుగు క్వింటాల దాకా వచ్చింది.
దీంట్లో ఎంత వెళ్తుంది ఈ చైన్లో?
ఇదేంటండి
ఎన్ని క్వింటాలు అవుద్దండి?
ఈ చేలోనా నలభై ఐదు అండి
నలభై ఐదు. ఓకే. వివాంటా కంపెనీ ఇవాంక అనేది పెట్టవచ్చు అంటారు.
పెట్టవచ్చు.
వచ్చేసారి మీ ఎకరం మాకు ఇస్తా అంటారు.
మీరు రండి, మా ఏరియాకి రండి, వస్తే పెడతాం.
అయ్యో, మీరు ఇంత దూరం వచ్చింది, మీ దగ్గర మీరు రావండి. గురుగారు మీరండి?
నా పేరు వెంకటేశ్వరరావు అండి.
వెంకటేశ్వరరావు గారు. ఓకే, ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
బాగుందండి చేను మట్టి, గుత్తులు గుత్తులు కాసింది కాపు.
సరే, వాళ్ళందరూ చెప్పిల్లండి. మీరు లాస్ట్ ముగ్గురు మీరేం అబ్జర్వ్ చేసిలో చెప్పండి. అసలు చేలో
కాయలు బాగున్నాయి, చేను బాగుంది, అంత బాగుంది.
అసలు వలసపల్లి అంటే చాలా బాగా చేస్తారు కదా, మీకంటే బాగుందా?
బాగుందండి, ఇది బాగుందండి.
బాగుందా? ఓకే. ఇవాంక అనేది మన దగ్గర వేయించాలి.
పెట్టుకోవచ్చండి ఈ విత్తనం
మీరు ఒక ఎకరం మందం మాకు ఛాన్స్ ఇవ్వాలి.
విత్తనం అండి.
మీకు సంబంధించిన రైతు ఒక రైతుతోనైనా వేయించండి.
మేమే నాలుగు ఎకరాలు ఉందండి.
సరేనండి.
పక్క రైతు కూడా ఇస్తాం.
గురుగారు బోర్డు అవసరం లేదండి, చెప్పండి మీరు.
చెబుతామండి.
బాగుందండి.
బాగుందా? ఓకే. మీ పేరు? వెంకట్రావు గారు. సరే అండి.
గురుగారు మీరు ఎట్లాగ రావాలి, మీ వెహికల్ దాకానైనా వస్తా నేను. మీ పేరు చెప్పండి.
నాగసత్యనారాయణ గారు, వెలువెల.
ఆ, ఉమ్. మీకు ఏ విధంగా అనిపించింది ఒకటే మాట చెప్పండి.
చేను బాగుందండి, విత్తనం బాగుంది, కాయ బాగుంది, సగ్గది అంటే నీట్గా రైస్ వేసుకోవచ్చు.
ఓకే. ఆ, ఆ,
ఈ విత్తనం మందులు కాడ తక్కువ కొట్టినట్టు కనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
అతను చెప్పిన టైంలో ఆ రైస్ కాడ కాడ శుభ్రంగా ఉంది, నీట్గా బాగుంది.
ఉమ్, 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 ఉమ్.
అది
ఓకే, మీ ఊరికి రమ్మంటారా మమ్మల్ని?
అదే రావచ్చు సార్.
మా విత్తనం వేస్తారా?
వేపిస్తా సార్ నేను.
మంచోళ్ళండి మీరు.
అది.
మీ
థామస్ అండి, వలసపల్లి అండి, ముసునూరు మండలం, కృష్ణా జిల్లా, ఇప్పుడు ఏలూరు జిల్లా చేశారు.
ఎక్కడండి మీది? వలసపల్లి. ఓకే. ఆ,
బాబ్జీ గారు కూడా మీకానే కదా?
ఆ, ఓకే.
అవునండి.
అదే బాబ్జీ గారి కాడికి వస్తున్నాం.
మిరప తోటలు అంటే పడి చచ్చిపోయాడు వీళ్ళంతా. మీరు ఎంత లెక్క రమ్మన్నా సరే మిరప తోట చూడండి, ఎడదీసేస్తారు చేలు.
వాటర్ మెల అనేక బొప్పాయి
థామస్ గారు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇప్పుడు మీరు చూస్తుంది?
చెప్పండి సార్. పర్లేదండి.
ఏ రకం ఇది?
నేడు కూడా వచ్చిన బాబ్జీ గారికి.
ఇది అన్నారు కదండి Ivanka, Ivanka రకం అంటున్నాడు రైతు కూడా.
Ivanka Ivanka nine seven.
పర్లేదు, పెట్టవలసిన ఇస్తున్నాం అంటున్నాడు. సీక్రెట్ మాకు పర్లేదండి, మాకు పర్లేదండి.
రైతు కాదండి మీరు చూసేది. ఓకే.
రైతు కూడా ఈ కంపెనీ వాళ్ళు సీక్రెట్ మందులేమి ఇవ్వలేదని చెప్తున్నాడు.
ఇది నా మన సొంతంగా సెలక్షన్
ఉమ్,
తనే కొట్టుకున్నానండి, నాకు సీక్రెట్ మందులేమి ఇవ్వలేదు.
ఉమ్,
ఫీల్డ్లోకి వెళ్ళాను, ఇది విత్తనం నాకు నచ్చింది, ఇది ఒక ఎకరం పాతికి పెట్టాను అంటున్నాడు. ఇది పెట్టుకోవాల్సిన విత్తనం అంటే పర్లా.
ఓకే.
దగ్గర దగ్గర బొడ్డెత్తి వచ్చిందండి, బొడ్డెత్తి వచ్చింది, చివరికాయ కల్లా సాగిందండి.
ఓకే. ఉమ్, ఉమ్,
పెట్టవలసిన విత్తనం. దయచేసి మీరు ఒక పది పదిహేను రోజుల్లో మా ఫీల్డ్కి కనుక వస్తే మా ఏరియా మా చేలు కూడా మీరు చూసుకుంటే కతి అంటే ఇంతకు మించిన టాప్ విత్తనాలు ఏమి లేవు.
చూద్దామండి మేము కూడా వెళ్తాం.
ఉమ్.
కాకపోతే మా ఏరియా ఒకసారి మీ కంటపడితే మీరు కూడా వచ్చి మా నలుగురు రైతుల్ని
సార్ మీరు రండి. మీ పేరండి?
నా పేరు సోదగాని నాగరాజ్ అండి.
ఎక్కడ నుండి వచ్చిల్లు?
వలసపల్లి నుంచి అండి, ముసునూరు మండలం.
మండల్, ఆంధ్రప్రదేశ్. ఓకే. మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇవంక?
నువ్వు పులిపోయా
బాగుందండి,
ఓకే.
చెట్టు
వేయవచ్చు అంటారా?
వేయొచ్చండి.
అండి
ఓకే. గురుగారు మీరు వెళ్ళిపోతున్నారు, రండి రండి
పంట పండాలండి రమానందంగా. ఇప్పుడు మామూలు గురించి రంగారావు గారు రండి సార్,
రండి సార్. మీ పేరండి?
నా పేరు నవీన్ సార్.
నవీన్.
మా చిత్రాలు పంపిండి,
వలసపల్లి సార్
ఇంటి పేరు?
చిత్రాలు పంపిస్తే కదా.
మాది వలసపల్లి సార్. Gollapalli Naveen sir.
Okay, Valasapalli.
Valasapalli sir.
Okay. ఏ విధంగా అనిపిస్తుంది మీకు ఇవాంక?
ఇట్రా ఇట్రా
బాగానే ఉంది సార్. పైకంటా కాసింది, పచ్చి చివరికంటా కాసింది.
అరే
ఆ,
రామారావు ఇటు వచ్చి
చివరి కొమ్మ కూడా పచ్చికాయ కాసింది.
ఓకే.
వంకాయ ఎత్తనం పెట్టుకోవచ్చండి.
తెలండి పాయక.
మీరు ఎక్కడికి వచ్చి చూస్తున్నారు ఈ రోజు?
హిమామూర్ అండి, హిమామూర్,
ఇమాం నగర్, ఏన్కూరు, ఖమ్మం జిల్లా.
Khammam district.
Okay, thank you అండి. గురుగారు మీరు ఆ బోర్డు ఇవ్వండి.
మాది వలసపల్లి అండి, కాటూరు నాగేశ్వరరావు అని.
ఉమ్, ఉమ్,
విత్తనం మంచిదని తీసుకొస్తారు ఫీల్డ్ మీదకి, చూసాము.
ఉమ్, ఉమ్,
ఇది ముప్పై చిల్లర అయిద్దండి ఎకరానికి వచ్చి.
ఉమ్, ఉమ్,
మొదల్లో కాయ అట్టుందో చివరి కాయ కూడా అట్టాగుంది.
ఉమ్,
విత్తనం పెట్టుకోవాల్సిన విత్తనం.
ఉమ్, మన దగ్గర రైతులు పెట్టుకోవచ్చు అంటారా?
మన దగ్గర రైతులు పెట్టుకోవచ్చు. రైతులు వచ్చి చూసాము, ఫీల్డ్ మీద తీసుకొచ్చి చూపించారు. మేము కూడా పెట్టుకోవాలని దీన్ని అనుకుంటున్నాం. ఇస్తే మాత్రం మాది వలసపల్లి ముసునూరు మండలం పెట్టుకుంటామని ఇస్తే ఒక ఎకరానికి పెట్టుకుంటాం.
Thank you అండి. సార్ రండి, భలే వాళ్ళు రండి, మీకు నచ్చిందే చెప్పండి. మీరు అంత దూరం నుండి మా కోసం వచ్చారు.
మీ పేరు?
నా పేరు మందలపు రంగారావు అండి, వలసపల్లి, ముసునూరు మండలం, నూజివీడు తాలూకా, ఏలూరు జిల్లా.
రంగారావు గారు. ఓకే.
మిర్చి చూడటానికి వచ్చినాము మేము, ఖమ్మం జిల్లా. ఈ ఊర్లో రైతు ఇవాంటా కంపెనీ ఇవాంక వేశారు, బాగుంది. కింద ఏ రకంగా కాసింది, పైదాకా అదే రకంగా.
తోట మొత్తం తిరిగి చూశారు కదా, మీకు అర్థమైంది ఏమనిపించింది?
ఒకే సైజు, ఒకే కాయ, కింద నుంచి పైకి ఒకేలాగా ఉంది. చెట్టుకు వచ్చి ఏడు వందల కాయ దాకా కాసింది.
ఏడు వందల కాయల వరకు ఉన్నాయి.
ఏడు వందల దాకా ఏ చెట్టు అయినా చూసుకున్నా ఏడు వందల కాయ కాసిందండి.
ఓకే,
విత్తనం మట్టుకు బాగుందండి. అందరం పెట్టుకుందామని ఆలోచనలో ఇంకా మాతో పాటు తోడు రైతులకి ఒక వంద మందికి రెండు వందల మంది చుట్టుపక్కల వాళ్ళు చెప్పి మేము ఇచ్చే చేస్తామండి.
మంచిదండి.
Thank you.
బాబాయ్ మీరు చెప్పండి, మీ పేరు చెప్పండి,
నాకంత
చెప్పి
మీ పేరు చెప్పండి. భలే ఉన్నారు, మీ పేరు చేతులు వదిలిపెట్టండి.
సచివనాయ్ చేతులు
మాది వలసపల్లి అండి, ఏలూరు తాలూకా, సచివాలయ నాగేశ్వరరావు నా పేరు.
సత్తుపల్లి నాగేశ్వరరావు గారు.
మా ఏలూరు తాలూకా, నూజివీడు ముసునూరు మండలం. ఇక అంతే అంతే చెప్తానండి.
ఇతనం బాగుందా?
విత్తనం అండి లెక్క ఉందండి దానికి. ఆరు వందలు కడితే ఇరవై అండి. అక్కడ ఎన్ని అన్న కాసినా నలభై దాటి వెళ్ళొద్దండి.
ఓకే. గురుగారు మీ పేరండి?
మళ్ళీ రామారావు.
రామారావు గారు. మీకే విధంగా అనిపిస్తుంది?
బాగుందండి కాయ,
ఓకే. విత్తనం పేరు?
బాగా కూడా బాగానే ఉంది.
సరే, పర్లేదు. అందరూ కొందరు మాట్లాడతారు, కొందరు మాట్లాడలేరండి.
నా పేరు కాటు కాటు రామారావు అండి, ముసునూరు మండలం.
గురుగారు మీ పేరండి? కాటు రామారావు గారు. ఓకే
ఫీల్డ్ పెడుతున్నారని చూద్దామని వచ్చామండి.
ఓకే.
చేను చూస్తే బాగానే ఉంది. ఒక ఆరు వందల కాయ దాకా ఉంది, చెట్టుకు ఆరు వందల దాకా ఉంది.
చెట్టుకు ఆరు వందల కాయల వరకు ఉన్నాయి. ఓకే, మీరేమంటారు?
వస్తే
రైతుకు ఉపయోగపడే విత్తనమేనా?
రైతుకు ఉపయోగపడుతున్నాం కాదు, మేము మా ఏరియా ఇంకా పెట్టలేదు కాబట్టి అది పెట్టుకుంటే బాగుంటుందని
మీలాంటి వాళ్ళు ఛాన్స్ ఇచ్చేది ఉంటే మేము ఇస్తామండి. మీరు వేసే మీ ఎకరంలో మీరు ఒక నాలుగు ఎకరాలు వేస్తుంటే దాంట్లో ఒక ఎకరం మందమే చూడండి.
రండి వస్తే మూడు ఎకరాల
ఈ ఇవాళ ఈ మొక్క ఏ విధంగానైతే ఈ చేనులో చూసారు.
మూడు ఎకరాలన్నర వేసానండి ఈ ఏడు. అట్టగా మాదిరిగా ఉందండి మరీ ఈ ఏడు.
ఓకే.
ఇదైతే కాసిందండి బాగానే గట్టిగానే, ఒక ఇరవై ఇరవై రెండు ఇరవై నాలుగు క్వింటాల దాకా వచ్చింది.
దీంట్లో ఎంత వెళ్తుంది ఈ చేనులో?
ఇదేంటండి
ఎన్ని గంటలు అవుద్దండి?
ఈ చేలోనా నలభై ఐదు అండి
నలభై ఐదు. ఓకే. వివాంటా కంపెనీ ఇవాంక అనేది పెట్టవచ్చు అంటారు.
పెట్టవచ్చు.
వచ్చేసారి మీ ఎకరం మాకు ఇస్తా అంటారు.
మీరు రండి, మా ఏరియాకి రండి, వస్తే పెడతాం.
అయ్యో, మీరు ఇంత దూరం వచ్చింది, మీ దగ్గర మీరు రామండి. గురుగారు మీరండి?
నా పేరు వెంకటేశ్వరరావు అండి.
వెంకటేశ్వరరావు గారు. ఓకే, ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
బాగుందండి చేను మట్టి, గుత్తులు గుత్తులు కాసింది కాపు.
సరే, వాళ్ళందరూ చెప్పిల్లండి. మీరు లాస్ట్ ముగ్గురు మీరేం అబ్జర్వ్ చేసేలో చెప్పండి అసలు చేలో.
బాగుంది, చేను బాగుంది, అంత బాగుంది.
అసలు వలసపల్లి అంటే చాలా బాగా చేస్తారు కదా, మీకంటే బాగుందా?
బాగుందండి.
బాగుందా? ఓకే. ఇవాంక అనేది మన దగ్గర వేయించాలి.
పెట్టొచ్చండి
మీరు ఒక ఎకరం మందం మాకు ఛాన్స్ ఇవ్వాలి.
ఇస్తామండి.
మీకు సంబంధించిన రైతు ఒక రైతుతోనైనా వేయించండి.
మేమే నాలుగు ఎకరాలు ఉందండి.
సరేనండి. గురుగారు బోర్డు అవసరం లేదండి, చెప్పండి మీరు.
చెబుతామండి.
బాగుందండి.
బాగుందా? ఓకే. మీ పేరు? వెంకట్రావు గారు. సరే అండి. గురుగారు మీరు ఎట్లాగ రావాలి, మీ వెహికల్ దాకానైనా వస్తా నేను. మీ పేరు చెప్పండి.
నాగసత్యనారాయణ గారు, వెలువెల.
మీకు ఏ విధంగా అనిపించింది ఒకటే మాట చెప్పండి.
చేను బాగుందండి.
ఓకే.
విత్తనం బాగుంది, కాయ బాగుంది, సగ్గది అంటే నీట్ గా రైస్ వేసుకోవచ్చు. విత్తనం మందులు కాడ తక్కువ కొట్టినట్టు కనిపిస్తుంది. అతను చెప్పిన టైంలో ఆ రైస్ కాడ శుభ్రంగా ఉంది, నీట్ గా బాగుంది. అది.
ఓకే. మీ ఊరికి రమ్మంటారా మమ్మల్ని?
రావచ్చు సార్.
మా విత్తనం వేస్తారా?
వేపిస్తా సార్ నేను.
మంచోళ్ళండి మీరు.
థామస్ అండి.
ఎక్కడండి మీది?
వలసపల్లి అండి, ముసునూరు మండలం, కృష్ణా జిల్లా, ఇప్పుడు ఏలూరు జిల్లా చేశారు.
వలసపల్లి. ఓకే.
బాబ్జీ గారు కూడా మీకానే కదా?
అవునండి.
ఓకే.
అదే బాబ్జీ గారి కాడికి వస్తున్నాం.
మిరప తోటలు అంటే పడి చచ్చిపోయాడండి వీళ్ళంతా. మీరు ఎంత లెక్క రమ్మన్నా సరే మిరప తోట చూడండి, ఎడదీసేస్తారు చేలు.
వాటర్ మేళ అనేక బొప్పాయి
థామస్ గారు మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇప్పుడు మీరు చూస్తుంది?
చెప్పండి సార్. పర్లేదండి.
ఏ రకం ఇది?
నేడు కూడా వచ్చిన బాబ్జీ గారికి.
ఇది అన్నారు కదండి ఇవాంక, ఇవాంక రకం అంటున్నాడు రైతు కూడా. పర్లేదు, పెట్టవలసిన ఇస్తున్నాం అంటున్నాడు. సీక్రెట్ మాకు పర్లేదండి, మాకు పర్లేదండి.
రైతు కాదండి మీరు చూసేది. ఓకే.
రైతు కూడా ఈ కంపెనీ వాళ్ళు సీక్రెట్ మందులేమి ఇవ్వలేదని చెప్తున్నాడు.
ఇది నా మన సొంతంగా సెలక్షన్
తనే కొట్టుకున్నానండి, నాకు సీక్రెట్ మందులేమి ఇవ్వలేదు. ఫీల్డ్లోకి వెళ్ళాను, ఇది విత్తనం నాకు నచ్చింది, ఇది ఒక ఎకరం పాతికి పెట్టాను అంటున్నాడు. ఇది పెట్టుకోవాల్సిన విత్తనం అని పర్లా.
ఓకే.
దగ్గర దగ్గర బొడ్డెత్తి వచ్చిందండి, బొడ్డెత్తి వచ్చింది, చివరికాయ కల్లా సాగిందండి.
ఓకే.
పెట్టవలసిన విత్తనం. దయచేసి మీరు ఒక పది పదిహేను రోజుల్లో మా ఫీల్డ్కి కనుక వస్తే మా ఏరియా మా చేలు కూడా మీరు చూసుకుంటే కతి అంటే ఇంతకు మించిన టాప్ విత్తనాలు ఏమి లేవు.
చూద్దామండి మేము కూడా వద్దాం.
కాకపోతే మా ఏరియా ఒకసారి మీ కంటపడితే మీరు కూడా మా నలుగురు రైతుల్ని
సార్ మీరు రండి. మీ పేరండి?
నా పేరు సోదగాని నాగరాజ్ అండి.
ఎక్కడ నుండి వచ్చిల్లు?
వలసపల్లి నుంచి అండి, ముసునూరు మండలం.
మండల్, ఆంధ్రప్రదేశ్. ఓకే. మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇవాంక?
నువ్వు పులిపోయా
బాగుందండి,
ఓకే.
చెట్టు ఆపించు
వేయవచ్చు అంటారా?
చేయొచ్చండి.
అండి.
ఓకే. గురుగారు మీరు వెళ్ళిపోతున్నారు, రండి రండి
పంట పండాలండి రమానందంగా. ఇప్పుడు మా గురించి రంగారావు గారు రండి సార్,
రండి సార్. మీ పేరండి?
నా పేరు నవీన్ సార్.
నవీన్.
నాకు విత్తనాలు పంపిండి.
వలసపల్లి సార్ మాది.
ఇంటి పేరు?
వలసపల్లి sir.
విత్తనాలు పంపిస్తే కదా
Gollapalli Naveen sir.
Okay. Valasapalli.
Valasapalli sir.
Okay. ఏ విధంగా అనిపిస్తుంది మీకు ఇవాంక?
ఇట్రా ఇట్రా
బాగానే ఉంది సార్. పైకంటా కాసింది, చెట్టు చివరికంటా కాసింది.
అరే
బాగా చివరి కొమ్మ కూడా పచ్చికాయ కాసింది.
రామారావు ఇటు వచ్చి
ఓకే.
వంకాయ ఎత్తనం పెట్టుకోవచ్చండి.
తెలండి పాయక.
మీరు ఎక్కడికి వచ్చి చూస్తున్నారు ఈ రోజు?
హిమామూర్ అండి, హిమాం నగర్, Khammam district.
ఇమాం నగర్, ఏన్కూరు, ఖమ్మం జిల్లా. Okay. Thank you అండి. గురుగారు మీరు ఆ బోర్డు ఇవ్వండి.
మాది వలసపల్లి అండి, కాటూరు నాగేశ్వరరావు అని.
ఉమ్, ఉమ్,
విత్తనం మంచిదని తీసుకొస్తారు ఫీల్డ్ మీదకి, చూసాము.
ఉమ్, ఉమ్,
ఇది ముప్పై చిల్లర అయిద్దండి ఎకరానికి వచ్చి.
ఉమ్, ఉమ్,
మొదల్లో కాయ అట్టుంది, చివరి కాయ కూడా అట్టాగుంది.
ఉమ్,
ఇతర పెట్టుకోవాల్సిన విత్తనం
ఉమ్. మన దగ్గర రైతులు పెట్టుకోవచ్చు అంటారా?
మన దగ్గర రైతులు పెట్టుకోవచ్చు. రైతులు వచ్చి చూసాము, ఫీల్డ్ మీద తీసుకొచ్చి చూపించారు.
ఉమ్, ఉమ్.
మేము కూడా పెట్టుకోవాలని దీన్ని అనుకుంటున్నాం. ఇస్తే మాత్రం మాది వలసపల్లి ముసునూరు మండలం పెట్టుకుంటామండి. ఇస్తే ఒక ఎకరానికి పెట్టుకుంటాం.
Thank you అండి. సార్ రండి, భలే వాళ్ళు రండి, మీకు నచ్చిందే చెప్పండి. మీరు అంత దూరం నుండి మా కోసం వచ్చారు.
నా పేరు మందలపు రంగారావు అని, వలసపల్లి, ముసునూరు మండలం, నూజివీడు తాలూకా, ఏలూరు జిల్లా.
రంగారావు గారు. ఆ, ఆ, ఓకే.
మిర్చి చూడటానికి వచ్చినాము మేము, ఖమ్మం జిల్లా.
ఉమ్, ఉమ్,
ఈ ఊర్లో రైతు ఇవాంటా కంపెనీ ఇవాంక వేశారు, బాగుంది.
ఉమ్, ఉమ్.
కింద ఏ రకంగా కాసింది, పైదాకా అదే రకంగా.
తోట మొత్తం తిరిగి చూశారు కదా, మీకు అర్థమైంది ఏమనిపించింది?
ఒకే సైజు, ఒకే కాయ, కింద నుంచి పైకి ఒకేలాగా ఉంది.
ఉమ్.
చెట్టుకు వచ్చి ఏడు వందల కాయ దాకా కాసింది.
ఏడు వందల కాయల వరకు ఉన్నాయి.
ఏడు వందల దాకా ఏ చెట్టు అయినా చూసుకున్నా ఏడు వందల కాయ కాసిందండి.
ఓకే,
విత్తనం మట్టుకు బాగుందండి. అందరం పెట్టుకుందామని ఆలోచనలో ఇంకా మాతో పాటు తోడు రైతులకి ఒక వంద మందికి రెండు వందల మంది చుట్టుపక్కల వాళ్ళు చెప్పి మీ ఇచ్చే చేస్తామండి.
మంచిదండి.
సార్ మీరయ్యా
బాబాయ్ మీరు చెప్పండి, మీ పేరు చెప్పండి,
నాకంత
చెప్పి
మీ పేరు చెప్పండి. భలే ఉన్నారు, మీ పేరు చేతులు వదిలిపెట్టండి.
మాది వలసపల్లి అండి, ఏలూరు తాలూకా, సచివాలయ నాగేశ్వరరావు నా పేరు.
ఆ, సత్తుపల్లి నాగేశ్వరరావు గారు. ఆ,
మా ఏలూరు తాలూకా, నూజివీడు ముసునూరు మండలం.
ఆ.
ఇక అంతే అంతే చెప్తానండి.
ఇతనం బాగుందా?
విత్తనం అండి లెక్క ఉందండి దానికి. ఆరు వందలు కడితే ఇరవై అండి.
ఆ,
అక్కడ ఎన్ని అన్న కాసినా నలభై దాటి వెళ్ళొద్దండి.
ఓకే. గురుగారు మీ పేరండి?
మళ్ళీ రామారావు.
రామారావు గారు. మీకే విధంగా అనిపిస్తుంది?
బాగుందండి కాయ,
ఓకే. విత్తనం పేరు?
బాగా కూడా బాగానే ఉంది.
ఉమ్, సరే, పర్లేదు. అందరూ కొందరు మాట్లాడతారు, కొందరు మాట్లాడలేరండి.
నా పేరు కాటు కాటు రామారావు అండి, ముసునూరు మండలం.
గురుగారు మీ పేరండి? కాటు రామారావు గారు. ఓకే
ఫీల్డ్ పెడుతున్నారని చూద్దామని వచ్చామండి.
ఓకే.
చేను చూస్తే బాగానే ఉంది.
ఆ, చెట్టుకు ఆరు వందల కాయల వరకు ఉన్నాయి.
ఒక ఆరు వందల కాయ దాకా ఉంది, చెట్టు ఆరు వందల దాకా ఉంది.
ఓకే, మీరేమంటారు?
వస్తాయి
రైతుకు ఉపయోగపడే విత్తనమేనా?
రైతుకు ఉపయోగపడుతున్నాం. కాదు, మేము మా ఏరియా ఇంకా పెట్టలేదు కాబట్టి అది పెట్టుకుంటే బాగుంటుందని.
ఉమ్. మీలాంటి వాళ్ళు ఛాన్స్ ఇచ్చేది ఉంటే మేము ఇస్తామండి. ఆ, మీరు వేసే మీ ఎకరంలో మీరు ఒక నాలుగు ఎకరాలు వేస్తుంటే దాంట్లో ఒక ఎకరం మందమే చూడండి.
రండి. మూడు ఎకరాల
ఈ ఇవాళ ఈ మొక్క ఏ విధంగానైతే ఈ చేనులో చూసారు.
మూడు ఎకరాలన్నర వేసానండి ఈ ఏడు.
ఉమ్, ఉమ్.
అంటే మాదిరిగా ఉందండి మరి ఈ ఏడు.
ఓకే.
ఇదైతే కాసిందండి బాగానే గట్టిగానే, ఒక ఇరవై ఇరవై రెండు ఇరవై నాలుగు క్వింటాల దాకా వచ్చింది.
ఉమ్. దీంట్లో ఎంత వెళ్తుంది ఈ చేనులో?
ఇదేంటండి
ఇంకెంతలా వద్దని.
ఈ చేలోనా నలభై ఐదు అండి
నలభై ఐదు. ఓకే. వివాంటా కంపెనీ ఇవాంక అనేది పెట్టవచ్చు అంటారు.
పెట్టవచ్చు.
వచ్చేసారి మీ ఎకరం మాకు ఇస్తా అంటారు.
రండి, మా ఏరియాకి రండి, వస్తే పెడతాం.
అయ్యో, మీరు ఇంత దూరం వచ్చింది, మీ దగ్గర మేము రామండి. గురుగారు మీరండి?
నా పేరు వెంకటేశ్వరరావు అండి.
వెంకటేశ్వరరావు గారు. ఓకే, ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
బాగుందండి చేను మట్టి, గుత్తులు గుత్తులు కాసింది కాపు.
ఉమ్. సరే, వాళ్ళందరూ చెప్పిల్లండి. మీరు లాస్ట్ ముగ్గురు మీరేం అబ్జర్వ్ చేసేలో చెప్పండి. అసలు చేలో ఆ.
కాయ బాగుంది, చేను బాగుంది, అంత బాగుంది.
అసలు వలసపల్లి అంటే చాలా బాగా చేస్తారు కదా, మీకంటే బాగుందా?
బాగుందండి, ఇది బాగుందండి.
బాగుందా? ఓకే. ఇవాంక అనేది మన దగ్గర వేయించాలి.
పెట్టుకోవచ్చండి ఈ విత్తనం
మీరు ఒక ఎకరం మందం మాకు ఛాన్స్ ఇవ్వాలి.
విత్తనం అండి.
మీకు సంబంధించిన రైతు ఒక రైతుతోనైనా వేయించండి.
మేమే నాలుగు ఎకరాలు ఉందండి.
సరేనండి. గురుగారు బోర్డు అవసరం లేదండి, చెప్పండి మీరు.
చెబుతామండి.
బాగుందండి.
బాగుందా? ఓకే. మీ పేరు? వెంకటరావు గారు. ఉమ్, సరే అండి. గురుగారు మీరు ఎట్లాగ రావాలి, మీ వెహికల్ దాకానైనా వస్తా నేను. మీ పేరు చెప్పండి.
నాగసత్యనారాయణ గారు, వెలువెల.
ఆ, ఉమ్. మీకు ఏ విధంగా అనిపించింది ఒకటే మాట చెప్పండి.
చేను బాగుందండి, విత్తనం బాగుంది, కాయ బాగుంది, సగ్గది అంటే నీట్ గా రైస్ వేసుకోవచ్చు.
ఓకే. ఆ, ఆ,
ఈ విత్తనం మందులు కాడ తక్కువ కొట్టినట్టు కనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
అతను చెప్పిన టైంలో ఆ రైస్ కాడ కాడ శుభ్రంగా ఉంది, నీట్ గా బాగుంది అది.
ఉమ్, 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 ఉమ్. ఓకే. మీ ఊరికి రమ్మంటారా మమ్మల్ని?
అదన్నమాట. రావచ్చు సార్.
మా విత్తనం వేస్తారా?
వేపిస్తా సార్ నేను.
మంచోళ్ళండి మీరు.
అది.
మీ
థామస్ అండి, వలసపల్లి అండి, ముసునూరు మండలం, కృష్ణా జిల్లా, ఇప్పుడు ఏలూరు జిల్లా చేశారు.
ఎక్కడండి మీది? వలసపల్లి. ఓకే. ఆ,
బాబ్జీ గారు కూడా మీకానే కదా?
ఆ, ఓకే.
అవునండి.
అదే బాబ్జీ గారి కాడికి వస్తున్నాం.
మిరప తోటలు అంటే పడి చచ్చిపోయాడు వీళ్ళంతా. మీరు ఎంత లెక్క రమ్మన్నా సరే మిరప తోట చూడండి, ఎడదీసేస్తారు చేను.
వాటర్ మెల అనేక బొప్పాయి
థామస్ గారు మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇప్పుడు మీరు చూస్తుంది?
చెప్పండి సార్. పర్లేదండి.
ఏ రకం ఇది?
నేడు కూడా వచ్చిన బాబ్జీ గారి కాడికి.
ఇది అన్నారు కదండి ఇవాంక, ఇవాంక రకం అంటున్నాడు రైతు కూడా.
ఇవాంక ఇవాంక నైన్ సెవెన్.
పర్లేదు, పెట్టవలసిన విత్తనం అంటున్నాడు. సీక్రెట్ మాకు పర్లేదండి, మాకు పర్లేదండి.
రైతు కాదండి మీరు చూసేది. ఓకే.
రైతు కూడా ఈ కంపెనీ వాళ్ళు సీక్రెట్ మందులేమి ఇవ్వలేదని చెప్తున్నాడు.
ఇది నా మన సొంతంగా సెలక్షన్
ఉమ్,
తనే కొట్టుకున్నానండి, నాకు సీక్రెట్ మందులేమి ఇవ్వలేదు.
ఉమ్,
ఫీల్డ్లోకి వెళ్ళాను, ఇది విత్తనం నాకు నచ్చింది, ఇది ఒక ఎకరం పాతికి పెట్టాను అంటున్నాడు. ఇది పెట్టుకోవాల్సిన విత్తనం అని పర్లా.
ఓకే.
దగ్గర దగ్గర బొడ్డెత్తు వచ్చిందండి, బొడ్డెత్తు వచ్చింది, చివరికాయ కల్లా సాగిందండి.
ఓకే. ఉమ్, ఉమ్,
పెట్టవలసిన విత్తనం. దయచేసి మీరు ఒక పది పదిహేను రోజుల్లో మా ఫీల్డ్కి కనుక వస్తే మా ఏరియా మా చేలు కూడా మీరు చూసుకుంటే కతి అంటే ఇంతకు మించిన టాప్ విత్తనాలు ఏమి లేవు.
చూద్దాం నేను కూడా వస్తాను.
ఉమ్.
కాకపోతే మా ఏరియా ఒకసారి మీ కంటపడితే మీరు కూడా వచ్చి మా నలుగురు రైతుల్ని
సార్ మీరు రండి. మీ పేరండి?
నా పేరు సోదగా నాగరాజ్ అండి.
ఎక్కడ నుండి వచ్చిల్లు?
వలసపల్లి నుంచి అండి, ముసునూరు మండలం.
మండల్, ఆంధ్రప్రదేశ్. ఓకే. మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇవాంక?
నువ్వు పులిపోయా
బాగుందండి,
ఓకే.
చెట్టు
వేయవచ్చు అంటారా?
వేయొచ్చండి.
ఓకే. గురుగారు మీరు వెళ్ళిపోతున్నారు, రండి రండి
పంట పండాలండి రమానందంగా. ఇప్పుడు మా గురించి రంగారావు గారు రండి సార్,
రండి. సార్ మీ పేరండి?
నా పేరు నవీన్ సార్.
నవీన్.
మాకు విత్తనాలు పంపిండి,
వలసపల్లి సార్ మాది.
ఇంటి పేరు?
విత్తనాలు పంపిస్తే కదా.
వలసపల్లి, గొల్లపల్లి నవీన్ సార్.
ఓకే, వలసపల్లి.
మాది వలస వలసపల్లి సార్.
ఓకే. ఏ విధంగా అనిపిస్తుంది మీకు ఇవాంక?
ఇట్రా ఇట్రా
బాగానే ఉంది సార్. పైకంటా కాసింది, చెట్టు చివరికంటా కాసింది.
అరే
ఆ,
రామారావు ఇటు వచ్చి
నాకు చివరి కొమ్మ కూడా పచ్చికాయ కాసింది.
ఓకే.
ఇవాంక విత్తనం పెట్టుకోవచ్చండి.
తెలండి పాయక.
మీరు ఎక్కడికి వచ్చి చూస్తున్నారు ఈ రోజు?
హిమామూర్ అండి, హిమామూర్, Khammam district.
ఇమాం నగర్, ఏన్కూరు, ఖమ్మం జిల్లా. Okay, thank you అండి. గురుగారు మీరు ఆ బోర్డు మీద.
మాది వలసపల్లి అండి, కాటూరు నాగేశ్వరరావు అని. విత్తనం మంచిదని తీసుకొస్తారు ఫీల్డ్ మీదకి, చూసాము. ఇది ముప్పై చిల్లర అయిద్దండి ఎకరానికి వచ్చి. మొదల్లో కాయ అట్టుందో చివరి కాయ కూడా అట్టాగుంది. ఇతర పెట్టుకోవాల్సిన విత్తనం.
మన దగ్గర రైతులు పెట్టుకోవచ్చు అంటారా?
మన దగ్గర రైతులు పెట్టుకోవచ్చు. రైతులు వచ్చి చూసాము, ఫీల్డ్ మీద తీసుకొచ్చి చూపించారు. మేము కూడా పెట్టుకోవాలని దీన్ని అనుకుంటున్నాం. ఇస్తే మాత్రం మాది వలసపల్లి ముసునూరు మండలం పెట్టుకుంటామండి. ఇస్తే ఒక ఎకరాన్ని పెట్టుకుంటాం.
Thank you అండి సార్. రండి, భలే వాళ్ళు రండి, మీకు నచ్చిందే చెప్పండి. మీరు అంత దూరం నుండి మా కోసం వచ్చారు.
మీ పేరు?
నా పేరు మందలపు రంగారావు అండి, వలసపల్లి, ముసునూరు మండలం, నూజివీడు తాలూకా, ఏలూరు జిల్లా.
రంగారావు గారు. ఓకే.
మిర్చి చూడటానికి వచ్చినాము మేము, ఖమ్మం జిల్లా. ఈ ఊర్లో రైతు ఇవాంటా కంపెనీ ఇవాంక వేశారు, బాగుంది. కింద ఏ రకంగా కాసింది, పైదాకా అదే రకంగా.
తోట మొత్తం తిరిగి చూశారు కదా, మీకు అర్థమైంది ఏమనిపించింది?
ఒకే సైజు, ఒకే కాయ, కింద నుంచి పైకి ఒకేలాగా ఉంది. చెట్టుకు వచ్చి ఏడు వందల కాయ దాకా కాసింది.
ఏడు వందల కాయల వరకు ఉన్నాయి.
ఏడు వందల దాకా ఏ చెట్టు అయినా చూసుకున్నా ఏడు వందల కాయ కాసిందండి.
ఓకే,
విత్తనం మట్టుకు బాగుందండి. అందరం పెట్టుకుందామని ఆలోచనలో ఇంకా మాతో పాటు తోడు రైతులకి ఒక వంద మందికి రెండు వందల మంది చుట్టుపక్కల వాళ్ళు చెప్పి మీ ఇచ్చే చేస్తామండి.
మంచిదండి.
సార్
బాబాయ్ మీరు చెప్పండి, మీ పేరు చెప్పండి,
నాకంత
చెప్పి
మీ పేరు చెప్పండి. భలే ఉన్నారు, మీ పేరు. చేతులు వదిలిపెట్టండి.
మాది వలసపల్లి అండి, ఏలూరు తాలూకా, సచివాలయ నాగేశ్వరరావు నా పేరు.
సత్తుపల్లి నాగేశ్వరరావు గారు.
మా ఏలూరు తాలూకా, నూజివీడు ముసునూరు మండలం. ఇక అంతే అంతే చెప్తాను.
ఇతనం బాగుందా?
విత్తనం అండి లెక్క ఉందండి దానికి. ఆరు వందలు కడితే ఇరవై అండి. అక్కడ ఎన్ని అన్న కాసినా నలభై దాటి వెళ్ళొద్దండి.
ఓకే. గురుగారు మీ పేరండి?
మళ్ళీ రామారావు.
రామారావు గారు. మీకే విధంగా అనిపిస్తుంది?
బాగుందండి కాయ,
ఓకే. విత్తనం పేరు?
బాగా కూడా బాగానే ఉంది.
సరే, పర్లేదు. అందరూ కొందరు మాట్లాడతారు, కొందరు మాట్లాడలేరండి.
నా పేరు కాటు కాటు రామారావు అండి, ముసునూరు మండలం.
గురుగారు మీ పేరండి? కాటు రామారావు గారు. ఓకే
ఫీల్డ్ పెడుతున్నారని చూద్దామని వచ్చామండి.
ఓకే.
చేను చూస్తే బాగానే ఉంది. ఒక ఆరు వందల కాయ దాకా ఉంది, చెట్టు ఆరు వందల దాకా ఉంది.
చెట్టుకు ఆరు వందల కాయల వరకు ఉన్నాయి. ఓకే.
ఎక్కడేస్తే
మీరేమంటారు, రైతుకు ఉపయోగపడే విత్తనమేనా?
రైతుకు ఉపయోగపడుతున్నాం. కాదు, మేము మా ఏరియా ఇంకా పెట్టలేదు కాబట్టి అది పెట్టుకుంటే బాగుంటుందని
మీలాంటి వాళ్ళు ఛాన్స్ ఇచ్చేది ఉంటే మేము ఇస్తామండి. మీరు వేసే మీ ఎకరంలో మీరు ఒక నాలుగు ఎకరాలు వేస్తుంటే దాంట్లో ఒక ఎకరం మందమే చూడండి.
రండి వస్తే. మూడు ఎకరాల
ఈ ఇవాళ ఈ మొక్క ఏ విధంగానైతే ఈ చైన్లో చూసారు.
మూడు ఎకరాలన్నర వేసానండి ఈ ఏడు. అంటే మాదిరిగా ఉందండి మరి ఈ ఏడు.
ఓకే.
నెల వచ్చి
ఇదైతే కాసిందండి బాగానే గట్టిగానే, ఒక ఇరవై ఇరవై రెండు ఇరవై నాలుగు క్వింటాల దాకా వచ్చింది.
దీంట్లో ఎంత వెళ్తుంది ఈ చైన్లో?
ఇదేంటండి
ఎన్ని క్వింటాలు అవుద్దండి?
ఈ చేలోనా నలభై ఐదు అండి
నలభై ఐదు. ఓకే. వివాంటా కంపెనీ ఇవాంక అనేది పెట్టవచ్చు అంటారు.
పెట్టవచ్చు.
వచ్చేసారి మీ ఎకరం మాకు ఇస్తా అంటారు.
రండి, మా ఏరియా రండి, వస్తే పెడతాం.
అయ్యో, మీరు ఇంత దూరం వచ్చింది, మీ దగ్గర మేము రామండి. గురుగారు మీరండి?
నా పేరు వెంకటేశ్వరరావు అండి.
వెంకటేశ్వరరావు గారు. ఓకే. ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
బాగుందండి చేను మట్టి, గుత్తులు గుత్తులు కాసింది కాపు.
సరే, వాళ్ళందరూ చెప్పిల్లండి. మీరు లాస్ట్ ముగ్గురు మీరేం అబ్జర్వ్ చేసేలో చెప్పండి. అసలు చేలో ఆ.
కాయలు బాగున్నాయి, చేను బాగుంది, అంత బాగుంది.
అసలు వలసపల్లి అంటే చాలా బాగా చేస్తారు కదా, మీకంటే బాగుందా?
బాగుందండి, ఇది బాగుందండి.
బాగుందా? ఓకే. ఇవాంక అనేది మన దగ్గర వేయించాలి.
పెట్టుకోవచ్చండి ఈ విత్తనం
మీరు ఒక ఎకరం మందం మాకు ఛాన్స్ ఇవ్వాలి.
విత్తనం అండి.
మీకు సంబంధించిన రైతు ఒక రైతుతోనైనా వేయించండి.
మేమే నాలుగు ఎకరాలు ఉందండి.
సరేనండి.
రైతు కూడా.
గురుగారు బోర్డు అవసరం లేదండి, చెప్పండి మీరు.
చెబుతామండి.
బాగుందండి.
బాగుందా? ఓకే. మీ పేరు? వెంకటరావు గారు. ఉమ్, సరే అండి. గురుగారు మీరు ఎట్లాగ రావాలి, మీ వెహికల్ దాకానైనా వస్తా నేను. మీ పేరు చెప్పండి.
నాగసత్యనారాయణ గారు, వెలువెల.
ఆ, ఉమ్. మీకు ఏ విధంగా అనిపించింది ఒకటే మాట చెప్పండి.
చేను బాగుందండి, విత్తనం బాగుంది, కాయ బాగుంది, సగ్గది అంటే నీట్గా రైస్ వేసుకోవచ్చు.
ఓకే. ఆ, ఆ,
ఈ విత్తనం మందులు కాడ తక్కువ కొట్టినట్టు కనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
అతను చెప్పిన టైంలో ఆ రైస్ కాడ కాడ శుభ్రంగా ఉంది, నీట్గా బాగుంది.
ఉమ్, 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 ఉమ్.
అది
ఓకే. మీ ఊరికి రమ్మంటారా మమ్మల్ని?
అదే రావచ్చు సార్.
మా విత్తనం వేస్తారా?
వేపిస్తా సార్ నేను.
మంచోళ్ళండి మీరు.
అది.
మీ
థామస్ అండి, వలసపల్లి అండి, ముసునూరు మండలం, కృష్ణా జిల్లా, ఇప్పుడు ఏలూరు జిల్లా చేశారు.
ఎక్కడండి మీది? వలసపల్లి. ఓకే. ఆ,
బాబ్జీ గారు కూడా మీకానే కదా?
ఆ, ఓకే.
అవునండి.
అదే బాబ్జీ గారి కాడికి వస్తున్నాం.
మిరప తోటలు అంటే పడి చచ్చిపోయాడండి వీళ్ళంతా. మీరు ఎంత లెక్క రమ్మన్నా సరే మిరప తోట చూడండి, ఎడదీసేస్తారు చేలు.
వాటర్ మేళ అనేక బొప్పాయి
థామస్ గారు మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇప్పుడు మీరు చూస్తుంది?
చెప్పండి సార్. పర్లేదండి.
ఏ రకం ఇది?
నేడు కూడా వచ్చిన బాబ్జీ గారికి.
ఏదో అన్నారు కదండి, Ivanka Ivanka రకం అంటున్నాడు రైతు కూడా.
Ivanka Ivanka nine seven.
పర్లేదు, పెట్టవలసిన విత్తనం అంటున్నాడు. సీక్రెట్ మాకు పర్లేదండి, మాకు పర్లేదండి.
రైతు కాదండి మీరు చూసేది. ఓకే.
రైతు కూడా ఈ కంపెనీ వాళ్ళు సీక్రెట్ మందులేమి ఇవ్వలేదని చెప్తున్నాడు.
ఇది నా మన సొంతంగా సెలక్షన్
ఉమ్,
తనే కొట్టుకున్నానండి, నాకు సీక్రెట్ మందులేమి ఇవ్వలేదు.
ఉమ్,
ఫీల్డ్లోకి వెళ్ళాను, ఇది విత్తనం నాకు నచ్చింది, ఇది ఒక ఎకరం పాతికి పెట్టాను అంటున్నాడు. ఇది పెట్టుకోవాల్సిన విత్తనం అని పర్లా.
ఓకే.
దగ్గర దగ్గర బొడ్డెత్తి వచ్చిందండి, బొడ్డెత్తి వచ్చింది, చివరికాయ కల్లా సాగిందండి.
ఓకే. ఉమ్, ఉమ్,
పెట్టవలసిన విత్తనం. దయచేసి మీరు ఒక పది పదిహేను రోజుల్లో మా ఫీల్డ్కి కనుక వస్తే మా ఏరియా మా చేలు కూడా మీరు చూసుకుంటే కతి అంటే ఇంతకు మించిన టాప్ విత్తనాలు ఏమి లేవు.
చూద్దాం అండి, మేము కూడా వద్దాం.
ఉమ్.
కాకపోతే మా ఏరియా ఒకసారి మీ కంటపడితే మీరు కూడా వచ్చి మా నలుగురు రైతుల్ని
సార్ మీరు రండి. మీ పేరండి?
నా పేరు సోదగా నాగరాజ్ అండి.
ఎక్కడ నుండి వచ్చిల్లు?
వలసపల్లి నుంచి అండి, ముసునూరు మండలం.
మండల్, ఆంధ్రప్రదేశ్. ఓకే. మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇవాంక?
నువ్వు పులిపోయా
బాగుందండి,
ఓకే.
చెట్టు
వేయవచ్చు అంటారా?
వేయొచ్చండి.
అండి
ఓకే. గురుగారు మీరు వెళ్ళిపోతున్నారు, రండి రండి
పంట పండాలండి. రమానందంగా ఇప్పుడు మామూలు గురించి రంగారావు గారు రండి సార్,
రండి. సార్ మీ పేరండి?
నా పేరు నవీన్ సార్.
నవీన్.
మాకు విత్తనాలు పంపిండి,
వలసపల్లి సార్ మాది.
ఇంటి పేరు?
వలసపల్లి sir.
విత్తనాలు పంపిస్తే కదా.
Gollapalli Naveen sir.
Okay, Valasapalli.
మాది వలస Valasapalli sir.
Okay. ఏ విధంగా అనిపిస్తుంది మీకు ఇవాంక?
ఇట్రా ఇట్రా
బాగానే ఉంది సార్. పైకంటా కాసింది, ప్రతి చివరికంటా కాసింది.
అరే
ఆ,
రామారావు ఇటు వచ్చి
బాగా చివరి కొమ్మ కూడా పచ్చికాయ కాసింది.
ఓకే.
ఇవాంక ఎత్తనం పెట్టుకోవచ్చండి.
తెలండి పాయక.
మీరు ఎక్కడికి వచ్చి చూస్తున్నారు ఈ రోజు?
హిమామూర్ అండి, హిమాం నగర్, Khammam district.
ఇమాం నగర్, ఏనుకూరు, ఖమ్మం జిల్లా. Okay, thank you అండి. గురుగారు మీరు ఆ బోర్డు ఇవ్వండి.
మాది వలసపల్లి అండి, కాటూరు నాగేశ్వరరావు అని. విత్తనం మంచిదని తీసుకొస్తారు ఫీల్డ్ మీదకి, చూసాము. ఇది ముప్పై చిల్లర అయిద్దండి ఎకరానికి వచ్చి. మొదల్లో కాయ అట్టుందో చివరి కాయ కూడా అట్టాగుంది. ఇతర పెట్టుకోవాల్సిన విత్తనం.
మన దగ్గర రైతులు పెట్టుకోవచ్చు అంటారా?
మన దగ్గర రైతులు పెట్టుకోవచ్చు. రైతులు వచ్చి చూసాము, ఫీల్డ్ మీద తీసుకొచ్చి చూపించారు. మేము కూడా పెట్టుకోవాలని దీన్ని అనుకుంటున్నాం. ఇస్తే మాత్రం మాది వలసపల్లి ముసునూరు మండలం పెట్టుకుంటామండి. ఇస్తే ఒక ఎకరానికి పెట్టుకుంటాం.
Thank you అండి సార్. రండి, భలే వాళ్ళు రండి, మీకు నచ్చిందే చెప్పండి. మీరు అంత దూరం నుండి మా కోసం వచ్చారు.
మీ పేరు?
నా పేరు మందలపు రంగారావు అండి, వలసపల్లి, ముసునూరు మండలం, నూజివీడు తాలూకా, ఏలూరు జిల్లా.
రంగారావు గారు. ఓకే.
మిర్చి చూడటానికి వచ్చినాము మేము, ఖమ్మం జిల్లా. ఈ ఊర్లో రైతు ఇవాంటా కంపెనీ ఇవాంక వేశారు, బాగుంది. కింద ఏ రకంగా కాసింది, పైదాకా అదే రకంగా.
తోట మొత్తం తిరిగి చూశారు కదా, మీకు అర్థమైంది ఏమనిపించింది?
ఒకే సైజు, ఒకే కాయ, కింద నుంచి పైకి ఒకేలాగా ఉంది. చెట్టుకు వచ్చి ఏడు వందల కాయ దాకా కాసింది.
ఏడు వందల కాయల వరకు ఉన్నాయి.
ఏడు వందల దాకా ఏ చెట్టు అయినా చూసుకున్నా ఏడు వందల కాయ కాసిందండి.
ఓకే,
విత్తనం మట్టుకు బాగుందండి. అందరం పెట్టుకుందామని ఆలోచనలో ఇంకా మాతో పాటు తోడు రైతులకి ఒక వంద మందికి రెండు వందల మంది చుట్టుపక్కల వాళ్ళకి చెప్పి మీ ఇచ్చే చేస్తామండి.
మంచిదండి.
సార్ మీరయ్యా
బాబాయ్ మీరు చెప్పండి, మీ పేరు చెప్పండి,
నాకంత
చెప్పి
మీ పేరు చెప్పండి. భలే ఉన్నారు, మీ పేరు.
సచివనం చేతులది
చేతులు వదిలిపెట్టండి.
మాది వలసపల్లి అండి, ఏలూరు తాలూకా, సచివాలయ నాగేశ్వరరావు నా పేరు.
సచివన
సత్తుపల్లి నాగేశ్వరరావు గారు.
మా ఏలూరు తాలూకా, నూజివీడు ముసునూరు మండలం. ఇక అంతే అంతే చెప్తానండి.
ఇతనం బాగుందా?
విత్తనం అండి లెక్క ఉందండి దానికి. ఆరు వందలు కడితే ఇరవై అండి. అక్కడ ఎన్ని అన్న కాసినా నలభై దాటి వెళ్ళొద్దండి.
ఓకే. గురుగారు మీ పేరండి?
మళ్ళీ రామారావు.
రామారావు గారు. మీకే విధంగా అనిపిస్తుంది?
బాగుందండి కాయ,
ఓకే. విత్తనం పేరు?
బాగా కూడా బాగానే ఉంది.
సరే, పర్లేదు. అందరూ కొందరు మాట్లాడతారు, కొందరు మాట్లాడలేరండి. గురుగారు.